నమస్తే అందరికీ, welcome to HD vlogs 9848. కొత్తగా చూసే వాళ్ళందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలామందికి ఎలా ఉంటుంది అని అంటే కొన్ని చెప్పుకోలేని ప్రాబ్లమ్స్ ఉంటాయి, కొన్ని చెప్పుకునే ప్రాబ్లమ్స్ ఉంటాయి. అందులో వచ్చేసి మెయిన్గా ఏంటంటే పైల్స్. ఈ పైల్స్ అనేది మనకి ఎలా వస్తాయి అని అంటే కొందరికి బ్లడ్ మోషన్స్, ఆ తర్వాత కొంతమందికి విపరీతమైన నొప్పిగా ఉంటుంది. అయితే ఒకటి ఏంటంటే చాలామంది మేము టిప్స్ ఫాలో అవుతున్నాము కానీ మాకేం తగ్గట్లేదే అని చెప్పేసి ఒక చిన్నగా ఇలా పెట్టేస్తారండి. అయితే మీరు చేయాల్సింది ఏంటంటే, మీరు మందులు వాడుతున్నారు ఓకే, కాకపోతే మీరు చేయాల్సింది ఏంటో తెలుసా? మీరు ఫుడ్ కంట్రోల్ అనేది ఖచ్చితంగా ఉండాలి. 3 మంత్స్ మీరు అసలు ఏది కూడా దేన్ని కూడా టచ్ చేయొద్దు. ఏంటి, నాన్ వెజ్ తినకూడదు, మసాలాలకి దూరంగా ఉండాలి, హీట్ చేసే వస్తువులకి దూరంగా ఉండాలి, అలాగే వాటర్ ఎక్కువ తీసుకోవాలి, మసాలాలకి దూరంగా ఉండాలి, చికెన్ మటన్ తినకూడదు, అలాగే దుంపలకి కూడా దూరంగా ఉండాలి. వీటన్నిటికీ దూరంగా ఉండండి. 3 మంత్స్ మీరు మజ్జిగ లేదా పెరుగు చేసేసుకొని, పెరుగు కూడా వేసుకోండి, కాకపోతే పెరుగు వేసుకున్నప్పుడు బాగా నీళ్ళు కలిపేసి తీసుకోండి. అలా చేస్తూ చేస్తూ ఒక 3 మంత్స్ అలాగే చేయండి. కాకపోతే మీరు కర్రీస్ అసలు శాకాలు తినకూడదా అని చెప్పేసి మళ్ళీ డౌట్స్ అడుగుతారు. శాకాలు తినొచ్చు, కాకపోతే చప్ప చప్పగా చేసుకొని తినేయాలి. ఎక్కువగా సోరకాయ, అలాగే పెసరపప్పు ఇలాంటి వాటికి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇవ్వండి. మెంతికూర పప్పు ఇలాంటివన్నీ తింటూ ఉంటే మీకు ఖచ్చితంగా క్యూర్ అవుద్ది. అలాగే ఇప్పుడు నేను చెప్పబోయే దాన్ని మీరు మందుగా యూజ్ చేసేసుకొని ఒక్క 5 డేస్ మీకు తగ్గేదాకా, మళ్ళీ తర్వాత 5 డేస్ తీసుకోండి, ఆ తర్వాత 3 డేస్, ఆ తర్వాత అట్లా గ్యాప్ ఇచ్చుకుంటూ తీసుకోండి. కంపల్సరీ రిజల్ట్ అనేది ఉంటుంది. ఆపరేషన్ దాకా వెళ్ళి ఈ మందు వాడి తగ్గించుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఆల్రెడీ యూజ్ చేసుకున్న తర్వాత మీ దాకా తీసుకొస్తున్నాము. ఇది వచ్చేసి వామెంట మొక్క. ఈ మొక్క ఆకుల్ని తీసుకొని బాగా నూరి పెరుగుకి కలిపేసుకొని చిన్న చిన్న మందులాగా గోళీలాగా చేసేసి మనం తినేయాలి. ఇది తినే ముందు ఏం తినకూడదు ఒక పావుగంట, అలాగే తిన్న తర్వాత కూడా ఏం తీసుకోకూడదు పావుగంట. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. అలాగే ఇది బాగా ఎక్కువగా ఉన్న వాళ్ళకి ప్రొద్దున ఒకసారి వేసుకోవాలి, నైట్ ఒకసారి వేసుకోవాలి. ఇది 3 డేస్ వేసుకున్నారు కదా, మళ్ళీ 3 డేస్ తర్వాత మళ్ళీ వేసుకోండి. ఇలా ఆ 3 డేస్ వేసుకున్నారు కదా అని చెప్పేసి మళ్ళీ నెక్స్ట్ డే ఈ 3 డేస్ ఉంటాయి కదా, అప్పుడు మాత్రం ఎలాంటి నాన్ వెజ్ ఐటమ్స్ తినకూడదు, మసాలాలు తినకూడదు. ఇలా టిప్స్ అన్ని ఫాలో అవ్వండి, మీకు ఖచ్చితంగా పైల్స్ పూర్తిగా తగ్గిపోతాయి. చూడండి, ఈ మొక్కని ఇక్కడ మనకి ఆవాల చెట్టు ఉంటుంది కదా, ఆ చెట్టులాగే ఉంటుంది.
కింద కాయలు కూడా అలాగే ఉంటాయి. మొక్కను చూసి గుర్తుపట్టి మీరు చేసుకోండి. ఒకవేళ తెలియకపోతే దీన్ని ఫోటో తీసి గూగుల్ సెర్చ్ చేసి ఆ మొక్కని ఇదే కాదా అని చెప్పేసి సెర్చ్ చేసి తీసుకోండి. అంతేకాని మనకి తెలిసి తెలియక ఈ మొక్కే కదా అని చెప్పేసి తీసుకున్నారనుకోండి, అది బాగుండదు. అందుకని చెప్పేసి మీకు తెలిసిన వాళ్ళని తీసుకెళ్ళి, అంటే ఈ మొక్క గురించి తెలుసా అని చెప్పి తీసుకెళ్ళి వాళ్ళతో పాటు వెళ్ళి ఇదేనా కాదా అని చెప్పేసి 10 సార్లు అడిగి అప్పుడు తీసుకోండి. అలాగే ఇక్కడ ఫ్లవర్స్, కాయలు అన్నీ చూపిస్తున్నాం.